Telugu రచయితలందరిలో అత్యున్నత స్థాయికి చెందిన సామాజిక స్పృహ గల రచయిత అని నిండైన అర్థంతో మనస్ఫూర్తిగా పిలవదగిన ప్రముఖుల్లో ఒకరు రాచకొండ విశ్వనాథ శాస్త్రి. సామాజిక రహస్యాలన్నీ ఆయన కథల్లో ఉన్మీలనాన్ని, సంపూర్ణమైన ఉన్మీలనాన్ని సాధించినవి. అంతేకాక అన్యాయాలు, దోపిడీ, ఉన్నత వర్గాలు క్రింది వర్గాలను బాధించే దశలు, ధనం నడుపుతున్న ప్రపంచ విలువలు, వర్తమాన వ్యవస్థలోని దుర్మార్గం అన్నీ సూక్ష్మమైన అంశాలతో సమాజాన్ని దర్పణంగా, సమాజాన్ని నగ్నంగా చూపించగలిగినటువంటి ఈ రచయితలోని, ఆయన రచనలోని ప్రత్యేకత. ఒక వ్యక్తి మాటలు, మనస్తత్వం తన సామాజిక వర్గానికి చెందినటువంటి ప్రతిబింబజేయగలిగినటువంటి యథాతథమైన మనస్తత్వం ప్రతిబింబజేసే శక్తి రావిశాస్త్రిలో అత్యున్నతమైన ప్రమాణాలలో ఉంది. అన్నిటికీ తోడుగా ఆయన శైలిలో కవిత్వపు విలువలు ఉన్నతంగా ఉన్నాయి. పాఠకునిలో స్పందన కలగాలంటే సందర్భానికి తగిన కవిత్వపు విలువల చేత ఎంతో కలిగించవచ్చు. ఆ శక్తి రావిశాస్త్రిలో పరాకాష్ఠ పొందింది. నా ఉద్దేశం మీకు సాహిత్య ప్రమాణాల ద్వారా, ప్రిన్సిపల్స్ ఆఫ్ లిటరరీ క్రిటిసిజం, సాహితీ విమర్శక ప్రమాణాల ద్వారా ప్రమా నేను ఈ నిజం నాటకం గురించి చెప్పటం నా ఉద్దేశం కాదు. వర్తమాన సమాజంలో రూకలు కలిగిన మూకల చేతిలో సమాజం ఎలా నడపబడుతుంది, ఈ రూకలు కలిగిన మూకల నైజమేమిటి, అది రావిశాస్త్రి నిజం నాటకంలో ప్రస్ఫుటంగా మనకు కనిపిస్తుంది. కొన్ని దశాబ్దాల క్రితం రచనైనా అప్పటికీ ఇప్పటికీ సమాజంలో ఎంత మార్పు వచ్చింది, ఎంత నిజం చెప్పాడు, ఆ నిజం సమకాలీనమైనటువంటిది. ఒక గొప్ప రచయితకు ఉండేటువంటి ప్రతిభ ద్వారా ఆగామి సూచిక, కలకాలం నిలబడేటటువంటి పాత్రల సృష్టి, ఆ పాత్ర ఔచిత్యానికి తగినటువంటి మాండలీకాన్ని ఎంచుకొని మాండలీకంలో సొగసుగా ప్రతిభా వ్యుత్పత్తులతో అభిప్రాయాన్ని వ్యక్తీకరించటం గొప్ప కళగా కలిగినటువంటి రావిశాస్త్రి నిజం ఈనాడు సాహిత్యం కోసం, సమాజం కోసం ఆలోచించే ప్రతి వ్యక్తి మరొక్కసారి చదవవలసినటువంటి నాటకం. అయితే ఈ నాటకం తెలుగు నాటక రచనలో ఒక గొప్ప మలుపు.
డబ్బు గలవాడు డబ్బు లేనివాడిని దోచుకునే పద్ధతిని, వ్యవస్థని, కోర్టుని చేతిలో పెట్టుకుని ఊరిని దేవుణ్ణి పరిపాలించే పద్ధతిని తప్పు తాను చేసి అన్యాయంగా ఒక బీదవాడి మీద పెట్టి వాడికి ఉరిశిక్ష కూడా వేయించగల పద్ధతిని కళ్ళ ఎదుట ఛాయాచిత్రంగా చూపించింది నాటకం నిజం. అప్పారావు గారు రచించినటువంటి కన్యాశుల్కం తెలుగు నాటక చరిత్రలో ఒక గొప్ప మలుపు అయితే, విశ్వనాథ శాస్త్రి నిజం మరొక మలుపు. ఆనాటి సంఘంలోని అనేక దురాచారాల మీద అవహేళన ప్రత్యక్ష ధ్వనితంగా ప్రత్యక్షర ధ్వనితంగా వ్రాయబడ్డ మహానాటకం కన్యాశుల్కం. ఈనాటి సంఘంలోని ఏకదేశమైన అన్యాయాన్ని తీసుకొని దాని సూక్ష్మ సూక్ష్మ అంశాలని మైక్రో లెవెల్ దాన్ని విశ్లేషించి పఠిత గుండె నెత్తురు మీద ముద్రపడేటట్లు వ్రాయబడ్డ నాటకం నిజం. నిజం అనే పేరు నాటకంలో రచయిత యొక్క పరమార్థాన్ని, రచయిత యొక్క శిల్పాన్ని ఒక్కసారిగా స్ఫురింపజేస్తుంది. రచనా శిల్పంలో నిజం కంటే నిజం అంటే ఒక విషయం యొక్క అతి స్వల్ప యథార్థాలతో కూడిన అతి సహజమైన స్వరూప విన్యాసం. ఈ నాటకంలో ఈ రచయిత ఎంతో ఉదాత్త దశలలో సాధించగలిగడో మనం అవలోకించవచ్చు మనం నిజాం నాటకాన్ని చదివినట్టయితే. నిజం నాటకంలో కథకి కథలో మలుపులకి ప్రాధాన్యం లేదు. అసలు ఈ నాటకంలో కథ చాలా తక్కువ. సత్యం అనే ఒక మిత్రుణ్ణి పార్లమెంటు మెంబరు, చండ ప్రచండుడు అయిన సార్వభౌమారాము గారి కొడుకు సుందరం చంపటము, ఆ హత్యానేరాన్ని సార్వభౌమారావు గారు మరొక సుందరం మీద మోపి తన రాజకీయపు పలుకుబడి వలన అతనికి ఉరిశిక్ష విధింపజేయటము, ఇదే కథా వస్తువు. ఇంతే, ఇంతకన్నా గొప్ప మలుపు ఏమి లేదు. అయితే ప్రతి అంకంలో ప్రతి అంకంలోని కథని రచయిత తిప్పినటువంటి మలుపు, ఆ ప్రక్రియ, ఆ రచయిత యొక్క కళాత్మకమైనటువంటి సృజన మనకి ప్రతి అంకంలోనూ కనిపిస్తుంది. అయితే నిర్దోషి అయిన సోమసుందరముని దోషిగా చేయటంలో కరుణరసం ఉన్నా అది క్రమక్రమోన్మీలనం చెందటం ఈ నాటకం యొక్క పరమార్థం కాదు. అయితే ఈ నాటకంలో మొత్తం మనం విమర్శనాత్మకంగా చూసేదానికన్నా ఏ కొన్ని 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 భాగాలలో రచయిత ఏ విధంగా తన భావాన్ని ప్రస్ఫుటంగా చెప్పాడో అది మీకు అందించటం మాత్రమే నా ముఖ్యోద్దేశం.
సోమసుందరం మాటల వలన ఒక బాధాసముద్రంలో పడిపోవటమే ఈ నాటకం యొక్క విలక్షణత్వం. మొదలుపెట్టిన అంకంలోనే సుందరం చేత సత్యం చంపబడే ఘట్టంలో కృష్ణ అనే స్నేహితుడు సుందరానికి నమ్మిన బంటు సత్యంతో అంటాడు, ఒరే చంపేస్తారా సత్యం? దానికి కొన్ని నిమిషాలలో చంపబడే సత్యం జవాబు, సత్యాన్ని చంపటం నీ తరం కాదు. ఇందులో ఒక గొప్ప డ్రమటిక్ ఐరనీ ఉంది. అయితే ఇంకా ఇన్న ఎన్నో గమ్మత్తైనటువంటి పదాలను ఎంచుకొని ఆ మాండలీకంలోకి తన భావాన్ని చొప్పించి చాలా అద్భుతంగా చెప్పినటువంటి రచయిత రాచకొండ విశ్వనాథ శాస్త్రి. తాను ఈ లోకంలో చంపబడను అనే ఒక ధైర్యం ఉన్నా లోకంలో పడ్డ కొద్దీ లౌకికులు రాజకీయ ప్రజ్ఞా దుష్టుల చేత నలిగిన కొద్దీ నిజం అసత్యం చిత్రహింస చేయబడుతుందని మొదట్లో దానికి తెలియదు. ఈ పరిణామాన్ని నాటక పరిణామంగా చేసుకున్నాడు విశ్వనాథ శాస్త్రి. నాటక పరమార్థం అంతా అక్కడే ధ్వనించింది. సెంట్రల్ జైల్లో సోమసుందరం తుది కోరికను పలికించాడు. అతను ఒక గొప్ప మాట చెప్పాడు. సూపరింటు గారు, లోకం అంతా నిజం పలకాలనేది నా ఆఖరి కోరిక. కానీ లోకం అంతటి చేత మీరెలానూ నిజం పలికించలేరు. అందుచేత వారు మీరు అరుగో మా జైలు డాక్టర్ గారు, ఇరుగో మ్యాజిస్ట్రేటు గారు, వీరిద్దరూ వార్డర్లు, కనీసం ఇక్కడున్న వారంతా మీ మీ జీవితాల్లో ఇక ముందెప్పుడు నిజానికి నిలబడతామని నాకు ఒక చిన్న వాగ్దానం మీకు వీలైతే చెయ్యండి, ఏ ఒక్కరైనా చెయ్యండి, చేస్తే చాలు, నేను హాయిగా ప్రాణం విడుస్తా. ఎంత అద్భుతమైనటువంటి భావప్రకటన, ఎంత అద్భుతమైనటువంటి కోరికను ఆ పాత్ర ద్వారా రచయిత చెప్పించాడు. నిజమే, నిజం ఈ నాటకంలో నాయకుడు. అతడే ఈ లోకంలో పడి మంచి చెడ్డలు అనుభవించి భంగపడి మోసపోయి కష్టాలు పొంది చిట్ట చివరికి లౌకికం ముదిరిపోయిన లోకం చేత హత్య చేయబడ్డాడు. కాబట్టి ఈ నాటకం ప్రతి క్షణం నాయకుడైన నిజంకి సంబంధించిన అసమాన విషాదాంత నాటకం. ఇట్లా అందులోని రసైక్యం, వస్తువైక్యం మొదలైనవన్నీ కూడా నిజం దేహం మీద వస్త్రాలుగా నిలపటం రాచకొండ విశ్వ విశ్వనాథ శాస్త్రి గారి సృజన గొప్ప, అతనుకున్నటువంటి కళాత్మకమైనటువంటి రచన విధానం మనకి తెప్పిస్తుంది. అయితే ఇంకా చాలా మాటలు చెప్పాడు. వారు మనల్ని బతకమంటేనే బతకాలి, చావమంటే చావాలి, జయ విజయీభవ దిగ్విజయీభవ కరెక్టేనా అంటాడు సత్యం.
సత్యం సుందర్రావు యొక్క తండ్రి సుశీల అనే యువతని దగ్గరకు తెచ్చి పాడు చేశాడని, ఆ అమ్మాయినే సుందర్రావు కూడా సాకుతున్నాడని అనేటప్పటికీ త్రాగిన మైకంలో సుందర్రావు విస్కీ బాటిల్తో నెత్తిన కొట్టి చంపేస్తాడు. ఈ చిన్న సంఘటనని ముప్పై పేజీలు పైగా రాశాడు రాచకొండ విశ్వనాథ శాస్త్రి. ఎంత చాలా అరుదైనటువంటి శైలి. ఆ శైలిలో మనస్సుని లాగి పట్టి కొసవరకు ఆ నాటకాన్ని చదివింపజేయటమే కాకుండా ఆలోచింపజేయగలిగినటువంటి రచయిత రావిశాస్త్రి. నిజం యొక్క ఉన్మీలనంగా భావించిన వారికి ఇవి విసుగు పుట్టించవు. నిజం అబద్ధంగా మారిపోవడంలోని సూక్ష్మాతి సూక్ష్మ దశల్ని చెప్పి మన కళ్ళు విప్పుతున్నందుకు రచయితకు మనమే జోహారు చేయించే అంకాలు, శిల్పం, ఆ శిల్ప అద్భుతమైనటువంటి శిల్ప సౌందర్యం ఈ నిజంలో మనకు కనిపిస్తాయి. ఒక దగ్గర అంటాడు, అయ్యకి చెమట్లు ఎక్కిపోతున్నాయి, అబద్ధం ఆడాలంటే కారెక్కి జల్సా చేసినట్లు కాదు. ఇంకొక గొప్ప మాట, నీ నోట్లోది నాలిక్ కాదురా నల్ల తాచుపాము, నీకెందుకురా అంత చదువు అంటాడు. వీళ్ళిద్దరి ద్వారా రెండు విధాలైన మనస్తత్వాన్ని చెప్పటం రచయిత ధ్యేయం. మరొకరి ప్రభావానికి లొంగి అబద్ధమాడి అంతరాత్మలోని అగ్నిని సహించలేని మధు ఉన్మాది అయ్యాడు. మనిషిగా తన బాధ్యత తెలుసుకున్న సుశీల ఎదురు తిరిగింది. ఎదురు తిరగటం, ఎదురు తిరగమని స్ఫూర్తి కలిగించటమే ఈ ఈ అంకాల్లో, ఈ ఈ విన్యాసంలో రచయిత యొక్క రచయిత కోరిక, రచయిత యొక్క ముఖ్యోద్దేశం. పిట్ట పారిపోతుందర్రా రాస్కెల్స్, పరిగెత్తండి, పట్టుకోండి అని అరుస్తాడు. సంఘమంతా తలకిందులైపోయినా చీమ కుట్టిన నీరోల మనస్తత్వం ధనింపజేయటమే చిట్ట చివరి అంకంలోని విశిష్టత. ఇట్లా నీ నిజం నాటకమంతా కళ్ళ ముందు లోకాన్ని ఛాయాచిత్రంగా చూపించే మహాప్రయత్నం శిల్పంతో జోడించి అద్భుతమైనటువంటి రససిద్ధిని పొందినటువంటి వాడు రాచకొండ విశ్వనాథ శాస్త్రి. ఈ నాటకం యొక్క గొప్పతనం ఏమిటంటే, నాటకం నిండా లోక వ్యవహారం మహాధ్వనిపూరితమై ఉండటం. కథ దుస్తుల్ని దూరంగా పెట్టి చూస్తే ఇది రెండు పక్షాల భయంకర సంఘర్షణ. ఒక పక్షాన నిలబడ్డది పార్లమెంటు మెంబరు, సర్వవిధాలా సమర్థుడు అయిన సార్వభౌమారావు. ఎదురు పక్షాన నిలబడ్డది మిగిలిన అన్ని పాత్రలు. ఒక్క దుర్మార్గుడైన వ్యక్తి అనేక మందిని ఏ విధంగా అధికారపు ఇనుపకాళ్ల క్రింద త్రొక్కి రక్తం కల్పించగలడో అనేక అంతరాత్మల్లో ప్రవహించే నిజాన్ని తన స్వార్థపు చేతితో అడ్డుకొని వికటాట్టహాసం చేయగలడు. ఆ మహాలోక దురన్యాయాన్ని ధ్వనిస్తుంది నాటకం. సార్వభౌమరావు కొడుకు సుందర్రావు తండ్రి నుండి వారసత్వంగా దురహంకారాన్ని పుచ్చుకునే మారని తరానికి ప్రతినిధి లాంటి వాడు అతనుడు. నేను ఇది మీకు చెప్పటానికి ముఖ్య కారణం, ఈ ఈ ప్రసంగం చేయించటానికి ముఖ్య కారణం మరొక్కసారి చెప్తున్నాను. సాహిత్యం పరంగా కానీ, విమర్శనా పరంగా కానీ, కథావస్తువు పరంగా కానీ విమర్శనాత్మక పద్ధతిలో, సంప్రదాయ పద్ధతిలో విశ్లేషించటం నా ఉద్దేశం కాదు. మరొకసారి చెప్తున్నాను, సార్వభౌమారావు కొడుకు సుందర్రావు కూడా తండ్రి నుండి వారసత్వంగా దురహంకారాన్ని పుచ్చుకొని మారని తరానికి ప్రతినిధులంటూ వాడు అతనంటాడు. అంటే మారలేదు తరం, సార్వభౌమారావు మారలేదు. సార్వభౌమారావు అహంకారాన్ని తన కొడుకు చేపుచ్చుకున్నాడు. తన కొడుకు సుందర్రావు అహంకారాన్ని తర్వాత తరాలు కూడా చేపుచ్చుకుంటాయి. ఎందుకు దీని వలన అంటే సమాజంలో ప్రధానమైనటువంటి ప్రాథమికమైనటువంటి మార్పు రాలేదు. మహాత్మా గిహాత్మా జాంతానై నన్ను, మా ఫాదర్ని, మా కుటుంబాన్ని, మా బంధువుల్ని, స్నేహితుల్ని, ఆశ్రితుల్ని, మాలో ఎవరినైనా సరే ఎత్తిపెట్టి ఎదిర్చిన వాడల్లా సఫా. ఈ సార్వభౌమరావు కొడుకు చెప్పినటువంటిది. అంటే తరం మారిందా? తరం మారలేదు. సమాజం మారిందా? మారలేదు. అంతరాత్మ ఎక్కడైనా ఉంటుందనుకున్నాను, కానీ కాకి డ్రెస్సులో ఉంటుందనుకోలేదు అనగానే వెధ అంతరాత్మ దాన్ని అలా ఏడవనిద్దురు బాబాయ్ అంటాడు ఒక దగ్గర. అంటే ఈ నాటకం నిజం మరొక్కసారి కూర్చొని నిదానంగా చదివి వర్తమాన సమాజాన్ని విశ్లేషిస్తే తరం మారలేదు, తరం మార్పు చెందిందనుకోవటం గొప్ప అబద్ధం. ప్రాథమికంగా మారలేదు. కొన్ని కొంత ఆర్నమెంటేషన్, ఏ దోబూచులాటలు, ఏ చిన్న చిన్న ప్రక్రియలు జరిగితే జరిగి ఉండవచ్చు, కానీ ఆ తత్వం, ఆ దోపిడీ మనస్తత్వదారుల తత్వం వారి తర్వాత తరం, వారి తర్వాత తరం, ఏ తరంలో కూడా అది ఇప్పటి వర్తమాన సమాజంలో కూడా వర్తిస్తుంది. అందుకని నా కోరిక, నా నా రిక్వెస్ట్ ఏమిటి అంటే, మరొకసారి రావిశాస్త్రి గారి నిజాన్ని చదవండి. చదివితే మనం పాసిబుల్లీ మనం ఒక కన్క్లూజన్కి నిర్ణయాత్మకంగా రావాల్సింది ఏమై ఉంటుందంటే, నాకు అవసరం, నాకు అవగాహన కుదిరినంత వరకు ఏమి మార్పు లేదు. ఇప్పుడు కూడా ఈ సమాజం రూకలు కలిగిన మూకల చేతిలో అపహాస్యం.
ఇది రావి శాస్త్రి చెప్పిన పచ్చి నిజం. నిజం నాటకం ద్వారా మనం గమనించాలి, మరొకసారి చదవాలి. తద్వారా రావి శాస్త్రి సృష్టించిన పాత్రల ద్వారా వర్తమాన సమాజాన్ని విశ్లేషించాలి. ఈ విశ్లేషణ సమాజానికి గొప్ప చైతన్యాన్ని ప్రసాదిస్తుందనే విశ్వాసంతో thank you very much.